ప్రాజెక్టులకై పోరాడతాం, రాయలసీమ నీటి ప్రాజెక్టులకై పోరాడతాం, రాయలసీమ నీటి ప్రాజెక్టులకై రాయలసీమ
నా పేరు ఆదినారాయణ. నేను కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం ఆదోని డివిజన్ నుంచి వస్తున్నాను. మా గ్రామం వచ్చేసి రాష్ట్ర సరిహద్దున ఉంది. రాష్ట్ర సరిహద్దున ఆనుకుని తుంగభద్ర నది ప్రవహిస్తూ ఉంది.
Cut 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 sir, కొంచెం లౌడ్ వాయిస్, కొంచెం గట్టిగా.
రైట్, గట్టిగానే చెప్తా, స్టార్ట్ చేయమంటారు మళ్ళీ బిగిన్.
Rolling, action.
నా పేరు ఆదినారాయణ, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైన ఆదోని డివిజన్ నుంచి నేను వస్తున్నాను. నేను అట్లా సంస్థ అధ్యక్షునిగా ఉంటూ రాయలసీమ ప్రజా సంఘాల సమన్వయ వేదిక దాంట్లో సభ్యత్వంతో నేను పనిచేస్తున్నాను. రాయలసీమ సాగునీటి సా సాధన సమితి ఆధ్వర్యంలో రెండు వేల పద్దెనిమిదిలో పులికనుమ కోసం మేము పాదయాత్ర పెట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో మీకు ఒక మాట చెప్పాలా, తుంగభద్ర నది ఏదైతే మన రాష్ట్రంలో ఎంటర్ అవుతుందో మేళిగనూరు అనే ఒక గ్రామం ఉంది, మన ఆంధ్ర సరిహద్దుల్లో ఏర్ప ఏర్ప కర్నూలు జిల్లాలో వస్తుంది. అక్కడ నుంచి దాదాపు మంత్రాలయము దాటి వచ్చేంత వరకు కూడా ఉన్నటువంటి మంత్రాలయ వర్గంలో ఈనాడు తాగడానికి నీళ్లు లేవడం కాదు కదా, పక్కన్న కోసి మండలంలో ఈ సంవత్సరము వలస బాట బట్టి రెండు ఊళ్ళు ఖాళీ అయిపోయినాయి. చింతకుంట, తర్వాత పల్లిపాడు అనే గ్రామాలు. ఒక గ్రామంలో అయితే రెండు వందల అరవై రెండు మంది విద్యార్థులు ఉంటే ఈరోజు అరవై రెండు మంది అటెండెన్స్ ఉంది. అంత ఘోరమైన వలస బాట పట్టేటువంటి ప్రాంతం వచ్చిన వాడిగా నేను చెప్తున్నా. మా ప్రాంతంలో ఉన్నటువంటి టీబీపీ ఎల్ఎల్సి ఎంత ఘోరంగా విఫలమైందంటే ఆ నీళ్లు కర్నూలు బస్టాండ్ రావాలా, కానీ అటువంటిది ఈరోజు కోడుమూరుకు లేవు, ఎమ్నూరుకు గతి లేదు, లాస్ట్కు ఆదోనికి కూడా నీళ్లు లేని పరిస్థితిలో ఈరోజు నెట్టబడినటువంటి పరిస్థితి. దీనికి కారణాలు ఏమైనా కూడా పూడిపోయిన తర్వాత దానికి అనుసంధానంగా కింద తోడుకోమని చెప్పి గురు రాఘవేంద్ర కాలువ ఎత్తిపోతారన్నారు, పులికనుమ అన్నారు. ఇవేవి కూడా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు, కానీ అన్నీ తూతూ మంత్రంగానే ఉన్నాయి. అదే కాకుండా మన ప్రాంత మా ప్రాంతంలో ఉండే పత్తికొండ ఇంకొక దుర్భిక్షమైన ప్రాంతం. హంద్రీనీవా ద్వారా దానికి నీళ్లు రావాలి. పత్తికొండ దగ్గర పందికోన రిజర్వాయరు ఇప్పుడు ఎట్లయితే మీరు అలుగునూరు రిజర్వాయర్ ఉందో ఆ గతే దానికి పట్టింది. ఇప్పుడు అందులో కూడా కేవలము గొర్రెలకు గ్రేజింగ్ గ్రౌండ్గా తగినటువంటి దుస్థితిలో ఉన్నాం. అదే అదేవిధంగా కేసీ కెనాలకు, కేసీ కెనాల్ అంటున్నారు మిత్రులు, కేసీ కెనాలకు ఎల్ఎల్సీకి అండదండగా ఉన్నటువంటి గుండ్రేవుల రిజర్వాయర్ ఇంతవరకు కూడా దాన్ని అతీగతి లేదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు పోతూ పోతూ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇస్తే వచ్చిన చంద్రబాబు ఐదేళ్ళు మూలకు పెట్టి పోయేటప్పుడు ఆయన జీవో ఇస్తాడు, వచ్చిన తర్వాత జగన్ ఆ జీవో మీద అలిగి దాన్ని పాత్ర వేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడైతే అనంతపురం పెద్దాన్ని చెప్పినట్లు మా ప్రాంతంలో చాలా కన కష్టంగా మా జీవితాలు ఎట్టున్నాయంటే నాగరికానికి దూరంగా కోసిగి మండలంలో రాష్ట్రంలోనే అత్యల్ప అక్షరాస్యత ప్రాంతంగా ఉండడం జరగడం అంటే సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అదేవిధంగా ఒకప్పుడు రెండవ బొంబాయి ఉన్నట్టు ఆదోని ఈరోజు ఒక శ్మశాన వాటికను తలపించేటువంటి పరిస్థితిలో ఉంది. ఇటీవల కొత్తారి మిల్లు కార్మికులకు జరిగినటువంటి దుర్ఘటన కూడా చెప్పాలా. అక్కడ వాళ్లకు రావాల్సిన న్యాయమైన ఐదు లక్షల రూపాయల పరిహారానికి మొన్న రాజకీయ నాయకులు ప్రమేయం చేసి మీకు ఇది కూడా రాదని చెప్పేసి లక్ష పద పదహారు వేల కోళ్ళ కుటుంబాలను కొన్నటువంటి దయనీయమైన పరిస్థితి ఉన్నటువంటి ప్రాంతం చూస్తున్నాము. అన్న, మాకు నీళ్లు రావాలంటే మేలిగనూరు దగ్గర వరద కాలువ నిర్మించాలనేటువంటిది సుబ్బారాయుడు గారు సార్ డిమాండ్ చెప్తున్నారు. వాస్తవం. ప్రతి సంవత్సరం కూడా వందల టీఎంసీల్లో ఈరోజు శ్రీశైలానికి నీళ్ళు ఇస్తున్నాం మేము. ఎందుకు ఇవ్వాల్సింది మూడు వందల టీఎంసీలే, కానీ వేల టీఎంసీలు వందల టీఎంసీలు పోతున్నాయి. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్లు ఆ నీటిని ప్రసరిస్తే కొత్తపల్లి వరకు కూడా గ్రావిటీతో వస్తుంది. మేళిగనూరు దగ్గర వరద కావ కావాలి. ఒక యాభై వేల క్యూసెక్కులతో పోరాటం చేస్తున్నాం. ఆర్డిఎస్ కుడి కాలువ వచ్చింది, ఇప్పుడు ఆగిపోయింది. వేదవతి అనేటువంటి దగ్గర గుమ్మనూరు జయరాం మంత్రి ఉన్నాడు. వేదవతి రిజర్వాయర్ అది ఊకే ఎలక్షన్ ముందు ఒక హామీగా మిగులుతుంది తప్ప కేవలం కాలువలు తవ్వి పబ్బం గడుపుకుంటూ ఆ మంత్రులు రకరకాల స్టేట్మెంట్ ఇస్తూ ప్రజల జీవితంతో ఆడుకుంటున్నారు. అక్కడ ఆస్పరి మండలాన్ని కూడా వేదవతికి తేవాలనేటువంటి ప్రధానమైన డిమాండ్ ఉంది. పాదయాత్రలు, బైకు యాత్రలు, అక్కడ Rayalaseema coordination committee, C P I, C P M L ప్రజా సంఘాలు ఎన్ని పోరాటాలు చేసినా నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితుల్లో రైతుల యొక్క ఆగ్రహావేశాలు గురి కాకముందే గురి కాకముందే పాలకులు తప్పకుండా కనువిప్పు చేయాల్సిందే, లేకుంటే దానికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రైతు అంటే ఇందాక మిత్రులు ఏదో కొంత మాట్లాడినారు, నేను దాంతో ఏకీభవించను. రైతులను ఐక్యం చేయాల్సిన కర్తవ్యం మన మీద కూడా ఉంది కాబట్టి చైతన్యవంతులను మనం కూడా రైతులు చైతన్యం చేయాల్సిందే. ఆ అగ్రభాగాన్ని ఉన్నటువంటి దశరథరామరెడ్డి గారిని నేను అభినందిస్తూ ఆయన అడుగుజాడల్లో ఇంకా ఇంకా మండలానికి ఒకరు మండలానికి ఒకరు అయిపోతే మనం ఒక పెద్ద ఉద్యమంగా అవుతుంది. మళ్ళా సిద్ధేశ్వరం వాళ్ళకు ఉద్యమం లాంటి ఉద్యమం వస్తేనే తప్ప ఈ ఎలక్షన్ లోపల అటు ఉద్యమం చేసే అవకాశం ఉంటే ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నా.
నా పేరు జీమణి, ప్రగతిశీల మహిళా సంఘం ఉమ్మడి జిల్లా కార్యదర్శి. రాయలసీమ వెనుకబాటుతనం మీద అనేక దఫాలుగా మేము పోరాటం చేస్తున్నాం. పోరాటంలోన వెనుకబడినటువంటి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే విషయాలపైన సుదీర్ఘంగా పీఓడబ్ల్యూగా మా సంఘం పోరాటం చేసింది. ఈరోజు రాయలసీమ నిజ దర్శన దీక్షలో మనమందరం కూడా ఈ రాయలసీమలో ఏమి జరిగింది, రాయలసీమకు రావలసినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి ఎక్కడ పోయినాయి, ఎక్కడ పక్కదారి పట్టినాయి అనేది మనమందరం ఇక్కడ సుదీర్ఘంగా చర్చించుకుంటున్నాం. ఈరోజు ఈ రాయలసీమ నుంచి అనేక మంది మంత్రులైనారు, ముఖ్యమంత్రులైనారు, ప్రధానమంత్రులైనారు. కానీ రాయలసీమ ప్రాంతానికి మాత్రం కనీసం తాగటానికి మంచినీళ్ళు లేనటువంటి దుస్థితి ఈ రోజు నెలకొన్నదంటే, ఈ రోజు రాయలసీమ ప్రాంతంలోనే తుంగభద్రా నది పోతున్నా కనీసం తాగటానికి మంచినీళ్ళు లేకున్నటువంటి పరిస్థితిలో ఈ రాయలసీమ ప్రజలు ఏ పాపం చేసినారని ఈ సభాముఖంగా అడగదలుచుకున్నా. మీకు ఓట్లు వేసినందుక, మిమ్మల్ని ప్రధానమంత్రులు చేసినందుక, మిమ్మల్ని ముఖ్యమంత్రులు చేసినందుక అని అడగదలుచుకున్నా. ఈ రోజు ఈ రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ రోజు కూడా అసెంబ్లీలోన రాయలసీమ పరిస్థితులపైన, రాయలసీమ నిధుల నీళ్లపైన, నిధులపైన, నియామకాలపైన ఏ రోజు కూడా చర్చించలేదు. ఈ రోజు రాయలసీమలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, అధిప అధికార పక్షము, ప్రతిపక్షము ఇద్దరు కూడా వాళ్ళు జీతాలు పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్పితే ఈ రాయలసీమ ప్రజలకు కనీసం తాగటానికి మంచి నీళ్ళు ఇస్తామనే ఆలోచన కూడా లేకున్నటువంటి పరిస్థితులు. ఈ రోజు ఈ రాయలసీమలోన ఫ్యాక్టరీలు లేవు, ఈ రోజు కార్మికులు రోడ్డున పడినారు, కనీసం వైద్యానికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి విద్యా వ్యవస్థ నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, కనీసం రోడ్ల అనుసంధానం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు అట్లాంటి రాయలసీమని ఈ రోజు రాయలసీమగా మా ఈ రోజు రత్నాలుగా ఉన్నటువంటి రాయలసీమని ఈ రోజు రాయలసీమగా మార్చినటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా రాయలసీమకు రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు వెంటనే ఈ ప్రభుత్వాలు మెడలు వంచి ఇప్పటికైనా మేము తప్పు చేసినామని ముక్కు నేలకు రాసి వెంటనే రాయలసీమకు రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు వెంటనే ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అందరూ ముఖ్యమంత్రులైనా, ప్రధానమంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా ఈ రాయలసీమ ప్రజల స్థితిగతులను పట్టించుకోండి. ఇప్పటికే ఊర్లనక పల్లెలు పల్లెలు ఈ రోజు వలసలు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు పొట్ట చేత పట్టుకొని ఈ రోజు ఊర్లన్నీ ఖాళీ అయిపోతుంటే ఏ ఎమ్మెల్యే కూడా అక్కడ పోయి పరిస్థితి చూసలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నాకు సీటు వచ్చిందా, నాకు సీటు వచ్చిందని కొట్లాడుకుంటున్నారు. కానీ పల్లెలు ఖాళీ అవుతున్నాయి కదా, ప్రజలందరూ ఊర్లో లేకుండా మూటాముళ్ళు సర్దుకొని పోతున్నారు. ఈ రోజు వాళ్ళ స్థితి ఏమి, వాళ్ళు ఈ రోజు ఎందుకు ఆ విధంగా పోతున్నారని ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఇప్పుడు వరకు చూడలేనటువంటి దయనీయ స్థితిలో ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాయలసీమకు రావాల్సినటువంటి నీళ్ళ కోసం మేము పోరాడుతాం. ఈ నీళ్ళు వచ్చేంత వరకు కూడా మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. రాయలసీమకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడి నుంచే మా ఉద్యమాలు స్టార్ట్ చేస్తాం. ఇప్పటికైనా రాయలసీమకు రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు వెంటనే ప్రభుత్వాలు ఇవ్వవలసినటువంటి బాధ్యత ఉన్నది. లేని పక్షంలో మరో తెలంగాణ పోరాటం రాయలసీమ ప్రాంతంలో మొదలవుతుందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు రాళ్లసీమగా మారడానికి కారణం ప్రధానమైనటువంటిది పాలకుల నిర్లక్ష్యం. రాయలసీమలో కావాల్సిన నీటి వనరులు ఉన్నప్పటికీ ఆ నీటి వనరులను ఉపయోగించకుండా ఈరోజు పై జిల్లాల వాళ్లకు, తీసుకుపోయేటువంటి పరిస్థితి అనేటువంటి జరుగుతుంది. ప్రధానమైనటువంటి శ్రీశైలం రిజర్వాయర్, శ్రీశైలం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో శ్రీశైలం ప్రాజెక్టు కింద మరి అక్కడ సిద్ధేశ్వరం దగ్గర ఒక చెక్ వాల్ నిర్మించినట్లయితే యాభై టీఎంసీల నీళ్లు ముందుగానే ప్రాజెక్టు నిండక ముందే నిండడాన్ని నిలబడడానికి అవకాశం ఉంది. ప్రాజెక్టులో నీళ్లు అయిపోయినా ఈ యాభై టీఎంసీలు రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి ఎత్తిపోతల పథకాలకు కానీ, కేసీ కెనాలకు కానీ, ఇతర వనరులకు అన్నిటికీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్న వాటిని అనేక సంవత్సరాలుగా అనేక సంఘాలు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, సాగునీటి సాధన సంఘం, అనేక సంఘాల పేరుతో దీని ఉద్యమాలు ముందుకు తీసుకుపోతున్నప్పటికీ ఎప్పటికప్పుడు ఎన్నికల్లో పబ్బం గడుపుకునేటువంటి పద్ధతిలో ఈరోజు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు తప్ప వాస్తవంగా రాయలసీమను అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యం వాళ్ళకు లేదు అనేటువంటి తెలియజేస్తున్నాను. నా పేరు ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కార్యదర్శి.